నమస్తే, ప్రైమ్ నైన్ స్పెషల్ ఇంటర్వ్యూకి స్వాగతం. నేను సునీల్. ఈరోజు మనం పెందుర్తి నియోజకవర్గానికి వచ్చేసాం. ప్రైమ్ నైన్ టీం పెందుర్తి నియోజకవర్గంలోని జనసేన ఉమ్మడి కూటమిగా, అలాగే జనసేన పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి జనసేన పార్టీ అభ్యర్థి పెందుర్తి నుంచి మనకి panchakarla ramesh babu గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. రమేష్ బాబు గారు నమస్తే.
నమస్తే అండి.
ప్రచారం ఎలా జరుగుతుంది సార్?
చాలా బాగా జరుగుతుంది. ప్రభుత్వ వ్యతిరేకత విపరీతంగా ఉండటం వల్ల ప్రజలు మమ్మల్ని నీరాజనాలు పలుకుతూ ఉన్నారు. చాలా బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది.
ముఖ్యంగా స్ట్రైట్గా అడగాలంటే రెండు వేల పంతొ రెండు వేల తొమ్మిదిలో మీరు ప్రజారాజ్యం పార్టీ నుంచి గెలుపొందారు. ఇప్పుడు మళ్ళీ జనసేన పార్టీ నుంచి పోటీ చేస్తారు. అన్నదమ్ముల పార్టీలు మిమ్మల్ని ఎలా చూసాయి? అలాగే అప్పుడు పీఆర్పీ ఎలా ఉంది, ఇప్పుడు జనసేన ఎలా ఉంది?
నాకు రాజకీయ జన్మనిచ్చింది చిరంజీవి గారు అయితే, మళ్ళీ నేను కోరుకున్న నియోజకవర్గాన్ని ఇచ్చి, పెందుర్తి అంటే నాకు చాలా ప్యాషన్. నాకు కోరుకున్న నియోజకవర్గాన్ని ఇచ్చి నన్ను ఆశీర్వదించిన పవన్ కళ్యాణ్ గారికి జన్మత కృతజ్ఞతగా ఉంటాను, రుణపడి ఉంటాను. ఎందుకంటే రాజకీయ నాయకుడిగా ఎక్కడో చోట పోటీ చేయటం వేరు, పెందుర్తి పోటీ చేయటం అనేది నాకు ఇష్టమైన ప్లేస్ కాబట్టి ఇద్దరు అన్నదమ్ములు కూడా నన్ను గుండెల్లో పెట్టుకుని చూసుకున్నారు, చూసుకుంటున్నారు. ఆ కుటుంబానికి, మెగా ఫ్యామిలీకి నేను కృతజ్ఞతలు.
మూడు పార్టీలు చూశారు, ముగ్గురు అధినేతల్ని దగ్గరగా చూశారు, చూస్తున్నారు ఇప్పుడు జనసేన పార్టీ అధినేతని. ఎలా ఉంది ముగ్గురు పార్టీలకి సంబంధించి, మూడు పార్టీలకు సంబంధించి వ్యత్యాసం ఏంటి?
అనుభవం, ప్రజల పట్ల ఒక బాధ్యతతో పనిచేసే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈ రాష్ట్రానికి ఏం కావాలో తెలిసిన విజన్ ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. దాంట్లో ఎవరు కాదనలేని నిజం అది. ఎందుకంటే ఉమ్మడి తెలంగాణ ఆంధ్ర కలుసున్నప్పుడు ఆయన చేసిన హైదరాబాద్ని డెవలప్ చేసిన విధానం కానీ, ఆంధ్ర కూడా మొన్న అధికారంలోకి మళ్ళీ వచ్చుంటే మనం జనాలను ముక్కు మీద వేలేసుకునే విధంగా నిలబడి చూసే రాజధాని అమరావతిలో మనకు తయారయ్యేది. బ్యాడ్ లక్ ఆయన రాకపోవటం వల్ల అది జరగలేదు. ఇక రెండు, పవన్ కళ్యాణ్ గారు పేదలకి దేవుడు, ఎంతో ఉన్నతమైన జీవితాన్ని వదులుకుని ప్రజల కోసం రాజకీయాల్లోకి వచ్చి మాట పడుతూ, ఆయన దూషిస్తున్నా మాట పడుతూ కూడా ప్రజల కోసం అన్నింటినీ సహించి ప్రజలకు ఏదో చేయాలన్న తపన, ఈ రాష్ట్రం పట్ల ఈ దేశం పట్ల గౌరవం ప్రేమ ఉన్న వ్యక్తి, ఒక విజన్ ఉన్న వ్యక్తి. ఈ రాష్ట్ర బాగు కోసం ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేలనివ్వను, ఈ రాష్ట్రం బాగుండాలి అని కోరుకున్న ఒక మంచి మనిషి పవన్ కళ్యాణ్ గారు.
ఈ ఇద్దరి మధ్యలో ఒక్క అవకాశం అని చెప్పి వచ్చి ఆ ఒక్క అవకాశాన్ని ఆయన కోసం వాడుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్క అవకాశం అంటే ప్రజలు నమ్మి రాజశేఖర రెడ్డి గారి అబ్బాయి, ఆయన చనిపోయిన తర్వాత సింపతి కావచ్చు, ఇతరత్ర ఏదైనా కానీ ఒక అవకాశం ఇస్తే ఆ ఒక్క అవకాశం ప్రజల కోసం కాకుండా ఆయన కోసం వాడుకున్నాడు, ఆయన ఎదుగుదల కోసం వాడుకున్నాడు. నాలాంటి తెలియని వాళ్ళు కూడా కొంతమంది వెళ్ళి అంతే స్పీడ్గా మళ్ళీ బయటకు వచ్చేసాం. ఎందుకంటే అక్కడ సెల్ఫ్ రెస్పెక్ట్ లేదు, మనుషులకు గౌరవం లేదు. ఆయన కావాల్సింది నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు కాదు, నూట డెబ్బై ఐదు మంది ఎంప్లాయీస్ ఆయనకి. ఆయన ఒక కార్పొరేట్ ఆఫీస్ లాగా రాజకీయాలు చేస్తూ ఆయన ఎమ్మెల్యేలకు కూడా ఏదో జీతం ఇస్తున్న, ఎలక్షన్కి ఏదో సాయం చేస్తున్నాను జీతం ఇస్తున్నట్టుగా చూశాడు తప్ప గౌరవ మర్యాదలు లేవు. రెండు లక్షల పైచీలకు జనాభాతో ఎన్నుకోబడ్డ ఎమ్మెల్యే బానిసల్లాగా బతుకుతూ ఉన్నారు. అలాంటి బానిసత్వం అనును నింపుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ముగ్గురికి ఉన్న వ్యత్యాసం ఇది.
పెందుర్తి నియోజకవర్గానికి వచ్చేద్దాం. ఇక్కడ అనేక సమస్యలు తాండవం ఆడుతున్నాయి. ప్రజలు చెప్పుకున్నా కూడా ఫలితం లేకుండా పోయింది ప్రభుత్వానికి. ఇప్పుడు మీరు పెందుర్తి నుంచి అభ్యర్థిత్వం పొందారు, పోటీ చేస్తున్నారు. పెందుర్తిలో ఫస్ట్గా నుంచి వద్దాం. సమస్యలు అనేకం ఉన్నాయి. ఫస్ట్ రోడ్లు, డ్రైనేజ్లు, మౌలిక వసతుల కల్పన, వాటి విషయంలో కూడా సమస్యలు ఉన్నాయి. వాటికి ఏం చెప్తారు? మీ దగ్గర ఉన్న మార్గం ఏంటి, పరిష్కార మార్గం?
ఐదు సంవత్సరాల్లో కూడా ఈ ప్రభుత్వం సంక్షేమం అని చెప్పి ఏదో ట్యాగ్ పెట్టుకుని బటన్ నొక్కుతున్నాను బటన్ నొక్కుతున్నాను అని చెప్పి అభివృద్ధి విషయంలో అసలు ఎక్కడా కూడా వన్ పర్సెంట్ కూడా చేయని మౌలిక వసతులు కల్పించటం కానీ, నాణ్యమైన కరెంటు, తాగునీరు, సాగునీరు, ఈ మౌలిక వసతులు ఏవీ లేకుండా పేదలకు ఇల్లు ఇవ్వటం దగ్గర నుంచి ఏది చేయకుండా కేవలం బటన్ నొక్కుతున్నాను అని చెప్పుకునే వ్యక్తి బటన్ నొక్కలేదు, రాష్ట్ర రాష్ట్ర ప్రగతిని పీక నొక్కేశాడు. రాష్ట్రం పెరగకుండా బటన్ నొక్కడం కాదండి, జనాలకు ఆయన చేసింది చెప్పుకున్నాడు కానీ చే పెంచిన ఛార్జెస్ కానీ వడ్డనలు కానీ చెప్పలేదు. పదిసార్లు కరెంట్ ఛార్జీలు పెంచాడు, ఆర్టీసీ ఛార్జీలు పెంచాడు, ఇంటి పన్ను పెంచాడు, నీటి పన్ను పెంచాడు, చెత్త మీద కూడా పన్ను వేశాడు. పెంచినవి చెప్పకుండా నిత్యావసర వస్తువుల ధరల నియంత్రణ లేకుండా మన పక్క రాష్ట్రాల్లో పెట్రోల్ మీద డీజిల్ మీద రేట్లు పెరిగినప్పుడు ట్యాక్సులు తగ్గించుకుంటే ఈయన పక్క రాష్ట్రాల్లో మనకి ఇరవై రూపాయలు తేడా ఉంది పెట్రోల్ డీజిల్ రేట్లు.
ట్యాక్సులు కూడా ఏమీ తగ్గించుకోకుండా పంతొమ్మిది ఎలక్షన్కి ఈయన వాగ్దానం మద్యపాన సంపూర్ణ మద్యపాన నిషేధం అని చెప్పాడు. ఇప్పుడైతే నీరన్నా ఎక్కడన్నా దొరకట్లేదేమో కానీ మద్యపానం చీప్ లిక్కర్ అయితే వరదలే పారుతూ ఉంది. డిస్టలరీ అన్నీ కూడా ఈ తాలూకా వాళ్ళవి, డైరెక్ట్గా క్యాష్ పేమెంటే, డిజిటేషన్ అని చెప్పేసి డిజిటల్ విప్లవం లాగా కేంద్ర రాష్ట్రాలు మాట్లాడుతున్న నేపథ్యంలో ఈయన మాత్రం మద్యం మీద మాత్రం
డిజిటల్ కరెన్సీ ఉపయోగపడట్లేదు,
ఉపయోగపడట్లేదు. కేవలం క్యాష్తో క్యాష్ అండ్ క్యారీ, సాయంత్రానికల్లా ఆ క్యాష్ అంతా ఆయన బంగ్లాకి చేరిపోవాలి. ఇది ఇక్కడ జరుగుతున్న చీఫ్ లిక్కర్తో యాభై రూపాయలు ఎనభై రూపాయలు ఉండే క్వార్టర్ బాటిల్ ఇప్పుడు రెండు వందల యాభై మూడు వందలకి వెళ్ళిపోయిందంటే చీఫ్ లిక్కరు తాగి ప్రజల ఆరోగ్యాలు ఎంతోమంది ఆడపడుచులు పుస్తులు తాడు తెంచేస్తూ ఉన్నాడు. చెప్పుకోవటం ఆర్భాటాలు ఎక్కువ, అసలు తక్కువ ఈయన దగ్గర. మరి ఇవన్నీ కూడా ప్రజలు గమనించమని చెప్పి కోరుతా ఉన్నాను.
రైట్. తాడికొండ I mean తాడి గ్రామ ప్రజలు ఆర్తనాదాలు మిన్నంటుతుంది. ప్రజలు అని పొల్యూషన్లో కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. తాడి గ్రామ ప్రజలకి మీరు ఇచ్చేటువంటి భరోసా ఏంటి, హామీ ఏంటి? ఐదేళ్లలో అదీప్ రాజు గారు చేసింది ఏమీ లేదు. చాలా ఆశలు పెట్టుకుని గెలిపించారు, కానీ ఆయన సక్సెస్ఫుల్ కాలేకపోయారు ఈ విషయంలో పర్టికులర్గా. మీరేం చెప్తారు?
రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు మధ్యలో నేను ఆఖరి సంవత్సరం ప్రభుత్వంతో మాట్లాడి కిరణ్ కుమార్ రెడ్డి గారితో తాడి తరలింపుకు ఒప్పించి ల్యాండ్ కూడా ఎక్విజిషన్ చేశాను. జిల్లా కలెక్టరు, తాడి గ్రామస్తులు, నేను విజిట్ చేసి వాళ్ళందరూ ఆమోదయోగ్యం పొందిన తర్వాత అక్కడికి తరలించే కార్యక్రమం కూడా మేము ల్యాండ్ మార్క్ చేసుకుని అన్నీ చేసుకున్న నేపథ్యంలో ఎలక్షన్ వచ్చింది. ఎలక్షన్ వచ్చిన తర్వాత మా గవర్నమెంట్ రాలేదు. దాన్ని జగనన్న కాలనీలకి మార్చేసి ఆ ల్యాండ్ని తాడి గ్రామస్తులకి తీవ్రమైన అన్యాయం చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి స్థానిక ఎమ్మెల్యే. తాడి గ్రామం తరలించకపోతే మళ్ళీ ఓటు అడగటానికి కూడా రాను అన్న ఈ ఎమ్మెల్యే కానీ, తాడి గ్రామం తరలింపు నా ప్రధాన ఎజెండా అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎలక్షన్ అయిన తర్వాత వాళ్ళని పట్టించుకున్న నేపథ్యం ఎక్కడా లేదు. నాకు సమస్య మీద పూర్తి అవగాహన ఉంది. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళని అడ్రస్ చేశారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళని అడ్రస్ చేశారు. తప్పకుండా తాడి గ్రామం తరలింపు అనేది మా మెయిన్ ఎజెండా. మొన్న ఇక్కడ పబ్లిక్ మీటింగ్లో కూడా పవన్ కళ్యాణ్ గారు తాడి గ్రామం మీద చాలా ఎక్కువగా మాట్లాడారు. అంటే ఆ సమస్య పట్ల వారికి ఉన్న చిత్తశుద్ధి. చంద్రబాబు నాయుడు గారితో కూడా మేము మాట్లాడటం జరిగింది.
పంచగ్రామాల సమస్య, పొల్యూషన్ బారిన గ్రామాలు తాడితో పాటు ఇంకొకటి రెండు గ్రామాలు కూడా ఉన్నాయి, తరలింపు అనేది మా ఎజెండా.
అదే అదే.
డే వన్ నుంచి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత డే వన్ నుంచి కూడా ఈ సమస్యల మీద ఉంటా. ఎంత తొందరగా ఈ క్లియర్ చేయగలిగితే అంత తొందరగా క్లియర్ చేసే ఆలోచన మాకు ఉంది.
యా, ఆ పంచగ్రామాల సమస్యను కూడా నేను అడుగుదాం అనుకున్న తర్వాత, సో దానికి కూడా మీరు అడ్రస్ చేశారు. ఎంత తొందరగా అంటే ఈ ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్లాల్సినటువంటి సమస్యల్లో ఇదొకటి. చాలా కృతనిశ్చయంతో అంతఃకరణ శుద్ధితో చేస్తే తప్పితే పూర్తి కానటువంటి పరిస్థితి ఉంటుంది. సీఎంఓ దగ్గర నుంచి కదలాల్సినటువంటి యంత్రాంగం ఉంటుంది కాబట్టి సో తొందరగా తీసుకెళ్తారా?
డెఫినెట్గా నేను ఇందాక మీకు అదే చెప్పాను, డే వన్ నుంచి అదే పని మీద ఉంటాను అని. ఎందుకంటే రాజకీయ నాయకుడికి చిత్తశుద్ధి ఉండి కమిట్మెంట్ ఉంటే జరగనివి ఏమీ ఉండవండి. ప్రభుత్వంలో పెద్దలకి ఈ సమస్యల పట్ల అవగాహన ఉంది. చంద్రబాబు గారు పద్నాలుగులో కాదు, అంతకుముందు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఫైవ్ సెవెంటీ ఎయిట్ జీవో తెచ్చి మార్కెట్ రేటుకి రెగ్యులర్ చేసే కార్యక్రమం చేశారు. అప్పుడు మానవ ఆంజనేయులు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉండి మార్కెట్ రేటు కూడా మేము మీరు కట్టక్కర్లేదు, నేను రెగ్యులర్ చేయిస్తానని చెప్పి కొంత మాయ చేయటం వల్ల కొంతమంది చాలా రీజనబుల్ రేటుకి రెగ్యులర్ చేసే ప్రక్రియని అడ్డుకున్నారు. అప్పుడు రెగ్యులర్ చేయించుకున్న వాళ్ళు ఇప్పుడు బ్రహ్మాండంగా ఉన్నారు. అప్పటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారికి చిత్తశుద్ధి ఉంది. పద్నాలుగులో రాజధాని లేని రాష్ట్రంలో ఫస్ట్ క్యాబినెట్ మీటింగ్ వైజాగ్లో పెట్టి ఫస్ట్ పాయింట్ ఫస్ట్ ఎజెండా మధ్య గ్రామాల సమస్య పెట్టాము మేము. కానీ కోర్టు కేసులు కానీ, పీఠాధిపతులు వేసిన కేసు కానీ, దేవస్థానానికేను రెవెన్యూకి మధ్యలో ఉన్న గ్యాప్ కానీ ఈ సమస్య జటిలం చేశారు. ఇది కూడా ఒక స్థాయికి ఒక స్టేజ్కి వచ్చింది అనుకున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు రెవెన్యూ భూమి దేవస్థానానికి ఇచ్చి ఈ పన్నెండు వేల నూట నలభై ఐదు హౌస్ హోల్డర్స్కి ఉపశమనం కలిగించాలని చెప్పి ప్లాన్ చేస్తే అది కొలిక్కి వచ్చే టైంలో మళ్ళీ గవర్నమెంట్ మారటం, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి జగన్ నాటకంలో అది ఐదు సంవత్సరాలు అలా ఉండటం జరిగింది.
ఓకే, మారింది, నలగడం జరిగింది.
సమస్య పట్ల అధిష్టానానికి కూడా ఒక అవగాహన, ఒక చిత్తశుద్ధి ఉండటం వల్ల మాకు చేయటం ఈజీ అవుతుంది.
రైట్.
అందువల్ల మేము వచ్చిన మొదటి రోజు నుంచే ఈ సమస్య వెనక పడతా ఎంత తొందరగా పూర్తి చేయగలిగితే అంత తొందరగా దీన్ని పూర్తి చేస్తామని చెప్పి నేను ప్రజలకి నేను హామీ ఇవ్వటమే కాదు, పవన్ కళ్యాణ్ గారితో హామీ ఇప్పించాను.
పవన్ కళ్యాణ్.
చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా దపదపాలుగా ఈ విషయం మీద మాట్లాడుతూ ఉన్నారు. తప్పకుండా ఈ సమస్య మా చేతులతోనే పూర్తవుతుంది.
రమేష్ గారు, ముఖ్యంగా ఈ జే ట్యాక్స్ రాష్ట్రంలో ఎలా పాపులర్ అయిందో, ఇక్కడ పెందుర్తిలో ఇంకొక ట్యాక్స్ బాగా పాపులర్ అయిందంట. ప్రజలు మీకు ఏమైనా చెప్పారా?
చాలామంది వన్ టైమర్స్ ఉంటారు ఎమ్మెల్యేలు, అంటే ప్రజలతో చీకొట్టించుకుని ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు గెలవరు.
ఓకే,
దానిలో ప్రథముడు అవుతాడు అదీప్ రాజు.
ఆ వయసులో ఎమ్మెల్యే అయినందుకు నాలుగు టర్ములకు ఆయన పునాది వేసుకోవాలి. నాలుగు తరాలకు సంపా నాలుగు తరాలకు సరిపడా సంపాదించుకోవడానికి పునాది వేసుకున్నాడు తప్ప నలుగురితో నాయకుడిగా మెప్పు పొందటానికి ఆయన ప్రయత్నించలేదు. ఆయన ఆక్రమణలు కానీ, ఆయన దోపిడీలు కానీ, ఆయన మామలు, చిన్నమామలు, పిఏలు, మండలానికి ఒక నాయకుడిని ఏజెంట్లుగా పెట్టుకుని వాళ్ళు చేసిన దోపిడీలు కానీ, దందాలు కానీ ప్రజలు కథలు కథలుగా చెప్పుకుంటారు. టీవీల్లో కానీ పేపర్లో కానీ ఒక ఎమ్మెల్యేని గురించి ఇంత చూపించింది నేను గతంలో ఎక్కడ, గత రెండు సంవత్సరాల నుంచి జరుగుతున్నది.
చూడలేదు.
ఆయన దానికి ఆన్సర్ చేసుకోవటమే సరిపోయింది. ఒక ఎమ్మెల్యే ఇంత దోపిడీ చేయొచ్చా, ఇంత సంపాదించవచ్చా అనే దాని మీదే ప్రజలందరూ కూడా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆయన చేసిన అక్కడ జే ట్యాక్స్ అయితే జే ట్యాక్స్ అయితే ఇక్కడ అదీప్రాజు ట్యాక్స్, అదీప్రాజు మామల ట్యాక్స్, రెవెన్యూ విఆర్ఓ ఒక మాంగారు, ఆయన అంతా కూడా ప్రాబ్లం క్రియేట్ చేయటం, సాల్వ్ చేయటం దగ్గర నుంచి ఆయన చెప్పు చేతల్లో విఆర్ఓ, ఎంఆర్ఓల్ని, రెవెన్యూ సిబ్బందిని కంట్రోల్ చేసుకుంటూ ఆయనే షాడో ఎమ్మెల్యేగా ఇక్కడ ప్రవర్తించిన తీరు గురించి అందరూ చెప్తా ఉంటే ఆశ్చర్యపోవాల్సి వస్తూ ఉంది.
మొత్తం కంట్రోలా? రైట్. నిన్న కాక మొన్న పవన్ కళ్యాణ్ గారు పెందుర్తి వేదికగా సింహ గర్జన చేశారని చెప్పాలి. పక్కన మిమ్మల్ని పెట్టుకుని అనేక సమస్యల్ని అడ్రస్ చేశారు. ప్రజలకి ఒక నాయకుడు వాళ్ళ సమస్యల్ని చెప్తుంటే ఆ బాధ తీరిపోయి ఆనందం కనపడుద్ది కళ్ళల్లో. మీకు ఆ రోజు సభకి ఆ హాజరైనటువంటి ఆ ప్రజల్ని చూస్తే ఏమనిపించింది? వాళ్ళ రియాక్షన్ చూస్తే ఏమనిపించింది?
నిజంగా పవన్ కళ్యాణ్ గారికి ఉన్న ఇమేజ్ కానీ, పవన్ కళ్యాణ్ గారి పట్ల ప్రజలకున్న నమ్మకం కానీ, నేను నేను మొన్న ఆ మీటింగ్లో మొదటిసారి చూసింది కాదు కాబట్టి, కానీ నాకు నాకు ఎలక్షన్ అయిపోయింది, నా ఎలక్షన్ పవన్ కళ్యాణ్ గారు రాకతో ఈ రోజుతో నా ఎలక్షన్ అయిపోయింది అన్న ఫీల్ అయితే నాకు వచ్చింది. ప్రజల్ని ఉత్తేజపరుస్తూ సమస్యల పట్ల అవగాహనతో ఆయన మాట్లాడిన తీరు కానీ, ఆ సమస్యలను ఆయన అడ్రస్ చేసిన విధానం కానీ, ప్రజల్ని ఎందుకు ఈ ప్రభుత్వం కావాలో, ఎన్డీఏ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎందుకు కావాలో, వస్తే ఏం చేస్తామో అని చెప్పిన తీరు కానీ చాలా బ్రహ్మాండంగా ఆయన చెప్పారు. నాకైతే నమ్మ పూర్తి నమ్మకం ఆ రోజుతో నా ఎలక్షన్ అయిపోయింది. అంత గొప్పగా నవ్వుతో నా భవిష్యత్తు అన్నట్టు ఆ సభ జరిగింది. అంతమంది జనం వచ్చారు. ఆయన ప్రశంసలు కూడా నేను పొందాను. చాలా బాగా జరిగింది, బాగా ఆర్గనైజ్ చేశారని చెప్పి ఆయన అన్న మాటలు కూడా నాకు మరోసారి గుర్తు చేసుకుంటా ఉన్నాను.
అద్భుతం, అద్భుతం సార్. ఇక మేనిఫెస్టో విషయానికి వచ్చేద్దాం. పార్టీకి మేనిఫెస్టో చాలా ముఖ్యం. సో మీరు సూపర్ సిక్స్తో ప్రజల్లోకి వెళ్తున్నారు. వైసీపీ నయా మేనిఫెస్టోని రిలీజ్ చేసింది. నవరత్నాలకి మరికొంత కొన్ని పథకాలను జోడిస్తూ ఇంకొన్ని ఎడిషనల్గా యాడ్ చేస్తూ జోడించింది. ఈ రెండు పథకాలకి ఉన్నటువంటి వ్యత్యాసం ప్రజలకు మీరు చెప్పే ప్రయత్నం చేశారా? అండ్ మీకేమనిపిస్తుంది రెండు మేనిఫెస్టోలు చూసినప్పుడు?
జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో చూసి వాళ్ళ వాళ్ళ పార్టీ నాయకులే పెదవిరిశారండి. మాకు మమ్మల్ని ముంచేశాడు, ప్రజలకు ఏమీ కొత్తగా ఆయన ఇచ్చింది ఏమీ లేదు, అనవసరంగా మమ్మల్ని బలి పశువులు చేశాడని చెప్పి వాళ్ళ అభ్యర్థులే చెప్తా ఉన్నారు. మా మేనిఫెస్టో అయితే పేదవాడి ఆకలి చూసి పెట్టిన మేనిఫెస్టో అండి. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు మొదటి నుంచి పేదవాడి కోసం మాట్లాడుతూ ఉన్నారో, ఆయన సంపాదించిన డబ్బు కూడా పేదలకు ఖర్చు పెడతా ఉన్నారు, దానికి దగ్గరగా ఆ వర్గాలను ఆకట్టుకునే విధంగా, ఆ వర్గాలకు మేలు జరిగే విధంగా మా మేనిఫెస్టో ఉంది. ఏదైతే మహిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణము, బీసీలకి యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇచ్చే విధానం కానీ, ఆడపడుచులకు పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల మధ్యలో నెలకు పదిహేను వందల రూపాయలు ఇచ్చే ఫస్ట్ తారీఖు జీతంలాగా ఇచ్చే ఇది కానీ, సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ కానీ, అలాగే అమ్మ ఒడి కింద జగన్మోహన్ రెడ్డి ఇంట్లో ఒకరికే డబ్బులు ఇస్తా ఉన్నాడు.
పదిహేను వందలు
ఇంట్లో ఎంతమంది చదువుకుంటే అంతమంది పిల్లలకి నా సంవత్సరానికి పదిహేను వేలు ఇచ్చే విధానం కానీ, రైతులకి సాగు కోసం పెట్టుబడి కోసం సంవత్సరానికి ఇరవై వేలు రైతులకు ఫ్రీగా ఇచ్చే ఆలోచన కానీ, ఏదైతే పోలవరం పూర్తి చేసి తాగునీరు సాగునీరు పరిశ్రమలకి నీరిచ్చే విధంగా ఒక ప్రణాళికాబద్ధంగా మేము చేసే కార్యక్రమాలు కానీ, అరవై సంవత్సరాల నుంచి డైరెక్ట్గా పది సంవత్సరాలు తగ్గించటం వల్ల ఒక మనిషి జవసత్వాలు ఉన్నప్పుడే పెన్షన్ అందుకునే ఆలోచన కానీ, అలాగే మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు చేయటం, అది కూడా జగన్మోహన్ రెడ్డి లాగా ఇన్స్టాల్మెంట్లు కాకుండా జూన్ నెలలోనే మేము అధికారంలోకి రాగానే ఇంప్లిమెంట్ చేసి మార్చి ఏప్రిల్ మే కూడా నెల ఆ మూడు నెలలు మూడు వేలు కలిపి వేయటం కానీ, ఈ వికలాంగులకి ఆరు వేలు చేయటం కానీ, ఇవన్నీ కూడా పేదవాడి ఆకలి తీర్చేవి, ఉపశమనం కలిగించేవి. మరి ముఖ్యంగా మహిళలకి ఐదు సంవత్సరాలు కరెంటు ఛార్జీలు పెంచం అన్న చెప్పిన మా వాగ్దానం కానీ, అలాగే నిత్యావసర వస్తువుల ధరల నియంత్రణ చేస్తామని చెప్పింది కానీ, ప్రతి పేదవాడికి మధ్యతరగతి వారికి కూడా ఉపశమనం కలిగించే మేనిఫెస్టో. మా మేనిఫెస్టో చూసి ప్రజలు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు, అభినందనలు కూడా తెలియజేస్తూ ఉన్నారు. మేము వెళ్ళి చెప్తున్నప్పుడు ప్రజల నుంచి వచ్చే రెస్పాన్స్ చప్పట్లు కొట్టడం చూస్తూ ఉంటే ప్రజలు దాన్ని ఎంత హర్షిస్తున్నారో మాకు అర్థమవుతుంది.
అలవి కాని హామీలు చంద్రబాబు నాయుడు కూటమి ఇచ్చింది అని జగన్మోహన్ రెడ్డి గారి నుంచి అధికార పార్టీలో ఉన్న అందరూ అంటున్నటువంటి విషయం. సరే, రాష్ట్రం అప్పుల్లో ఉండిపోయింది అని విమర్శలు చేస్తున్న వీళ్ళు అంతకు మించిన సంక్షేమ పథకాలని ప్రజలకి ఎలా పంచిపెడతారు? గతంలో జరిగినట్లుగానే మళ్ళీ మేనిఫెస్టోని వెబ్సైట్ నుంచి డిలీట్ చేస్తారు. ఈ ప్రశ్నలకి సమాధానం.
మీరు ఒకటి గమనించాలండి, చంద్రబాబు నాయుడు గారికి సంపద సృష్టించటం తెలుసు, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా విజన్ ఉన్న నాయకుడు. వీళ్ళ ఎన్డీఏ గవర్నమెంట్ బీజేపీ కేంద్రంలో ప్రభుత్వాన్ని స్థాపించబోతూ ఉంది. ముచ్చటగా మూడోసారి నరేంద్ర మోడీ గారు ప్రధాని అవబోతూ ఉన్నారు. కేంద్ర సహకారంతో బీజేపీ కూడా ఈ మేనిఫెస్టోలో భాగస్వామి. కేంద్ర సహకారంతో ఈ రాష్ట్రంలో ఏ పథకం ఇచ్చినా జగన్మోహన్ రెడ్డి కేవలం అప్పు చేసే ఇచ్చాడు తప్ప రాష్ట్రంలో సంపద సృష్టించలేదు. కానీ మా నాయకులు రాష్ట్రంలో సంపద సృష్టించి రాష్ట్ర ఇన్కమ్ పెంచి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు. ఆరు నూరైనా నూరారైనా మేము మేనిఫెస్టోలో పెట్టిన ప్రతి అంశం కూడా ప్రజలకు అందుతుంది.
ఇక పర్సనల్గా ఇంకొక ప్రశ్న అడుగుతాను. రాష్ట్రంలో ప్రజల మీద జరుగుతున్నటువంటి దాడులు, ప్రతిపక్ష సభ్యుల మీద జరుగుతున్నటువంటి దాడులు చూస్తూనే ఉన్నాం. ఆ దాడుల్లో మీ కుటుంబ సభ్యులు కూడా ఎవరు అతిథులు కాదు. వేరే నియోజకవర్గానికి వెళ్ళినప్పుడు అంతే రౌడీయిజం ప్రదర్శించి దాడులు జరిగినటువంటి విషయం. ఆ సంఘటన జరిగినప్పుడు, అలాగే ఈ రాష్ట్రంలో జరుగుతున్న సంఘటనలు చూసినప్పుడు ఏమనిపిస్తుంది?
చాలా బాధ దుఃఖం వచ్చే సంఘటనలు అనేకం జరిగాయండి. నర్సీపట్నంలో ఒక ఎస్సీ డాక్టర్ని అమానుషంగా కరోనాలో మాస్క్ ఇవ్వలేదు అని పబ్లిక్గా మాట్లాడినందుకు పిచ్చోని చేసి చావు వరకు తీసుకెళ్ళి చేసిన విధానం మనం చూసాం.
రోడ్డు మీద
నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు అనే ఈ జగన్మోహన్ రెడ్డి ఎంతమంది బీసీలని జైల్లో పెట్టించాడు, ఎంతమంది ఎస్టీల్ని ఎస్సీల్ని చంపించడం కానీ ఇలాంటివి జరిగాయి. వాళ్ళ ఎమ్మెల్సీ ఒక ఎస్సీని చంపేసి డోర్ డెలివరీ చేస్తే మరి రెండు నెలల్లో మూడు నెలల్లో బెయిల్ బెయిల్ నుంచి బయటకు వచ్చి ఇప్పుడు మహారాజులాగా ఆయన బతుకుతూ ఉన్నాడు. కానీ ఈయన మీద కోడికత్తి కేసు అని
శ్రీను
శ్రీను మాత్రం ఐదు సంవత్సరాలు నాలుగున్నర సంవత్సరాలు జైల్లో మగ్గాడు. అంటే కేవలం ఎస్సీ నా ఎస్సీలు నా బీసీలు నా ఎస్టీలు అనే ఈయన మాటల వరకే పరిమితం తప్ప ఆ కులాల పట్ల మాత్రం, ఆ వర్గాల పట్ల మా ఈయనకి ఏమాత్రం ప్రేమ లేదు. ఈ రాష్ట్రంలో అరాచకాలు, ముప్పై వేల మంది మహిళలు మిస్ అయ్యారంటే అది ప్రభుత్వ లెక్కలే. అలాగే ఎంతోమంది ఈ గంజాయి వల్ల, గంజాయి జాతీయ పంటగా ఈయన మార్చేసిన విధానం ఎక్కడ మూల ఎక్కడ కదిపినా కూడా ఆ మూలాలు ఆంధ్రాలోనే విశాఖపట్నం చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. దానివల్ల మత్తులో యువత జోగుతూ అరాచకాలు, మడ్రల్లో, మానభంగాలు, శాంతియుతంగా ఉన్న విశాఖపట్నం లాంటి ప్రాంతంలో కూడా సాయంత్రం చీకటి పడిన తర్వాత ఆడపిల్ల బయటికి వెళ్ళాలంటే భయపడే పరిస్థితి అన్ని ఈ పెందుర్తితో సహా మర్డర్లు చాలా క్యాజువల్గా జరిగిపోతూ ఉన్నాయి. రౌడీయిజం చాలా క్యాజువల్గా జరిగిపోతూ ఉంది. ఇవన్నిటికీ కారణం ఎవరంటే ఈ రాష్ట్రాన్ని పరిపాలించే జగన్మోహన్ రెడ్డి ఉదాసీనత, ఆయన చేతగానితనం. ఈ విషయాలన్నీ ఆయన చాలా చిన్న విషయాలుగా తీసుకోవడం మాత్రం బాధగా ఉంది.
ముఖ్యంగా వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి ఈ ఉత్తరాంధ్రకు సంబంధించిన ఒక నాయకుడు, ఒక ఎమ్మెల్సీ, వాలంటీర్లందరూ రాజీనామా చేయకపోతే బెదిరింపులు చూశారు మీరు. సో వాలంటీర్ వ్యవస్థకి ఉమ్మడిగా మూకుమ్మడిగా రాజీనామాలు చేయాలని ఒక పార్టీ చెప్తుంటే, ఒక పార్టీ సభ్యులు చెప్తుంటే, మీరు వాలంటీర్ వ్యవస్థకి భరోసా ఇస్తామని చెప్తున్నారు. మరి వాలంటీర్లు మిమ్మల్ని నమ్ముతారా, లేదు వాలంటీర్లు నమ్ముకున్న ప్రజలు మీకు నమ్ముతా మిమ్మల్ని మీ వైపు ఉంటారని అనుకుంటున్నారా?
దురదృష్టకరమైన సంఘటన ఏంటంటే వాలంటీర్స్ని వాళ్ళకి ఇంకా పూర్తిగా అర్థమైందో లేదో పార్టీ కార్యకర్తలాగా వాడుకోవాలని చెప్పి వాళ్ళని బలిపశువులు చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఐదు వేలకి జీతం ఇచ్చి వాళ్ళందరినీ కూడా పార్టీ కార్యకర్తల్లాగా మలిచి వాళ్ళని వాడేసుకుందాం అనుకున్నాడు. వాళ్ళు చాలామంది రియలైజ్ అయ్యారు. మొన్న వాళ్ళందరినీ కూడా రాజీనామా చేయమన్నప్పుడు చాలామంది చేయలేదు. కొంతమందితో బలవంతంగా బెదిరించి చేయించారు. కేవలం ఈ వాలంటరీ వ్యవస్థను అడ్డం పెట్టుకుని ఎలక్షన్ చేసేద్దాం అనుకుంటున్న జగన్మోహన్ రెడ్డి కుయుక్తులు వాలంటీర్స్ గమనించారు, ప్రజలు గమనించారు. మేము వల్ల చెప్తున్నది ఒకటే, వాలంటరీ వ్యవస్థకు మేము వ్యతిరేకం కాదు. కాకపోతే పార్టీ కార్యకర్తల్లాగా వాడొద్దు, తర్వాత వాళ్ళకి ఇచ్చే జీతం కూడా రెట్టింపు చేయాలి. వాళ్ళకి ఇంకా బాగా క్వాలిఫైడ్ చదువుకున్న వాళ్ళకి వాళ్ళ అనుభవం దృష్ట్యా వాళ్ళని గవర్నమెంట్లోకి తీసుకోవాలనేదే మా ఆలోచన, మా ఎజెండా. వాలంటీర్స్ కొంతమంది అపార్థం చేసుకుని వాళ్ళు ఏదో వీళ్ళే మాకు జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని ఉద్ధరిస్తాడని వాళ్ళు అనుకుంటే మాత్రం అది పొరపాటు. ఎప్పుడు కూడా ప్రజల పక్షాన నిలబడే ఈ ప్రభుత్వం, ఇది ప్రజాప్రభుత్వం, అది రాబోతున్నది. ఏ ఒక్కరికి అన్యాయం చేసే ప్రసక్తి లేదు. జగన్మోహన్ రెడ్డి రాకపోతే ఈ పథకాలు రద్దయిపోతాయి అని కొంతమంది వాలంటీర్స్ ద్వారా చెప్పిస్తున్న విధానాన్ని మేము ప్రజలు ఏమాత్రం నమ్మట్లేదు. ఎందుకంటే ఈ సంక్షేమ కార్యక్రమాలు అనేవి జగన్మోహన్ రెడ్డితో మొదలవ్వలేదు, జగన్మోహన్ రెడ్డితో అంతం కూడా కావు. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ ఎన్టీ రామారావు గారు కిలో రెండు రూపాయలు బియ్యం పెట్టినా, ముప్పై రూపాయలతో పెన్షన్ స్టార్ట్ చేసిన, ఇల్లు ఇచ్చిన, పేదవాడికి జనతా వస్త్రాలు ఇచ్చిన ఆ మహానుభావుడు స్టార్ట్ చేసిన తర్వాత తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు గారికి కానీ, రాజశేఖర రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి ఎవరికైనా కూడా ఇచ్చుకుంటూ వెళ్ళాల్సిన పరిస్థితి.
అవును
మేము రద్దు చేస్తామని జగన్మోహన్ రెడ్డికి ఒకటే చెప్తున్నా, పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నేను చంద్రబాబు నాయుడు గారి పాలనలో నేను ఎమ్మెల్యేని.
అవును
రెండు వందలు ఉన్న పెన్షన్ మేము రెండు వేల వరకు తీసుకెళ్ళాం.
అవును వెయ్యి వెయ్యి తర్వాత రెండు వేలు.
నువ్వు వచ్చి మూడు వేలు చేయటానికి ఐదు సంవత్సరాలు తీసుకున్నావు. మేము రద్దు చేయటం ఏదో సంక్షేమం అనేది నీతోనే మొదలైనట్టు, నువ్వు ఆస్తులమ్మి ఇడుపులపాయ నుంచి తెచ్చి సంక్షేమం చేస్తున్నట్టుగా నీ మాటలు ఉన్నాయి. కానీ సంక్షేమం అనేది ఎప్పుడు ఎవరు వచ్చినా కూడా అది ఆపలేదు. ప్రజలు, పేద ప్రజల కోసం విజన్ ఉన్న నాయకుడు ఎక్కువ చేశాడు, కొంతమంది తక్కువ చేయొచ్చు, కానీ సంక్షేమం మాత్రం ఆగేది కాదు అని చెప్పి మీ ఛానల్ ద్వారా నేను ప్రజలకు మాటిస్తాను.
రైట్. మా ఛానల్ ద్వారానే మీరు మొన్న చెప్పారు, పవన్ కళ్యాణ్ రావడంతోనే నా ఎలక్షన్ క్యాంపెయినింగ్ అయిపోయింది, I'm win already అని. సో మీరు గెలిచేశారు కాబట్టి గెలిచేశారని అనుకుంటున్నారు కదా, ఎంత మెజారిటీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ కూడా యాభై వేలు అరవై వేలు అంటున్నారు. నేనైతే చిత్తశుద్ధితో చెప్తున్నాను, ప్రజల్లో రెస్పాండ్ చూసి చెప్తున్నాను, నలభై వేలకైతే నాకేం తక్కువ మెజార్టీ రాదు,
నలభై వేలు పక్కా అంటారు.
నలభై వేలు పక్క.
వచ్చి రాగానే నాయకులందరూ కూడా మొదటి సంతకం దీని మీద, మొదటి సంతకం దాని లేదా మొదటి ఈ సమస్యను తీరుస్తారని చెప్తున్నారు. చంద్రబాబు గారు కూడా చెప్పారు. మీరు పెందుర్తి ప్రజలకి మొదటి సంతకంగా లేదా మొదటి పనిగా ఏం చెప్తారు?
ఆ రోజు నుంచి కూడా డే వన్ నుంచి కూడా పంచగ్రామాలు తాడి తరలింపు, ఏదైతే ఉడా భూములు నూట నలభై ఎకరాల మాకు వేపగుంటలో ఆక్రమించుకుని ఇల్లు కట్టుకున్నారు, వాళ్ళకి ఇప్పుడు ఖాళీ చేయించడానికి కూడా ప్రయత్నిస్తే ఆ మధ్య నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే ఇక్కడ అడ్డుకున్నాను రెండు వేల పదమూడు పద్నాలుగు.
ఓకే
వారికి కూడా పట్టాలు ఇప్పించి న్యాయమైన ధర నిర్ణయించి వాళ్ళని వాళ్ళకి పట్టాలు ఇప్పించడం కానీ, కొండవాలు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి కట్టేసినంతకాలం ఊరుకుంటారు అధికారులు, కట్టేసిన తర్వాత పడగొట్టడానికి వెళ్తుంటారు, ఒక రోజులో ఇల్లు తయారవదు.
అవును.
అందుకని వాళ్ళకు కూడా పట్టాలు ఇప్పించి మౌలిక వసతులు కలిగించడం కానీ, ఎడ్యుకేషన్ హబ్బుగా ఇక్కడ తయారైన మా ప్రాంతంలో నేను వచ్చినప్పుడు పాలిటెక్నిక్ కాలేజీ పెందుర్తిలో, లా కాలేజీ సబ్బవరంలో, మారిటైమ్ యూనివర్సిటీ సబ్బవరంలో తెచ్చాం. ఇప్పుడు పెట్రోలియం యూనివర్సిటీ కేంద్రం నుంచి ఫండ్ రిలీజ్ చేసే స్టేజ్లో ఆగింది. మా ఎంపీ సీఎం రమేష్ గారు, నేను, ఆయన కూడా గెలవబోతున్నారు. మేమిద్దరం కలిసి పెట్రోలియం యూనివర్సిటీ తేవటం, ఎడ్యుకేషనల్ హబ్గా ఈ ప్రాంతాన్ని తయారు చేయటం, ఏదైతే ఫార్మా కంపెనీల్లో ఎస్సీజెడ్లో హిందూజా పవర్ ప్లాంట్ కానీ ఎన్టీపీసీ పవర్ ప్లాంట్లో కానీ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలిగించటం, స్కిల్ స్కిల్ లేదని చెప్పి కొద్ది ఉద్యోగాలు ఇవ్వట్ల స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఓపెన్ చేసి వాళ్ళకు సూటబుల్ కోర్సులు చెప్పించి క్వాలిఫైడ్ చేసి ఫార్మా కంపెనీల్లో ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెంచటం, పొల్యూషన్ బాగా ఎక్కువైపోతున్న ప్రాంతాల్లో మినిమైజ్ చేసే కార్యక్రమాలు తీసుకోవటం, ఇవన్నీ కూడా మేము వచ్చిన తర్వాత ప్రయారిటీలో పెట్టుకున్నాం. అలు పెరగకుండా ఐదు సంవత్సరాలు ప్రజలకి వారు కోరికలు నెరవేరే విధంగా, వాళ్ళ ఆశలు నెరవేరే విధంగా వాళ్ళకు అందుబాటులో ఉండి చేయటమే మా ప్రధాన ఆలోచన. తప్పకుండా ప్రజలతో శభాష్ అనిపించుకునే విధంగా పనిచేయటం కోసం ముందుకు ఉంటామని చెప్పి తెలియజేస్తాను.
సూపర్. మొత్తానికి ఖచ్చితంగా మీరు అధికారంలోకి వచ్చి ప్రజలకి మీరు చెప్పినటువంటి ఇప్పుడు చాలా లిస్ట్ చెప్పారు, క్రమబద్ధంగా ఒక సమస్య తర్వాత ఒక సమస్యని పూర్తి చేసి మళ్ళీ మా ప్రైమ్ నైన్ ప్రేక్షకులకి మీరు అడ్రస్ చేసి నేను ఈ సమస్యలు ఆ రోజు చెప్పాను, ఈరోజు తీరుస్తున్నాను అని చెప్తారని మనస్ఫూర్తిగా భావిస్తూ మీ ప్రచారం కూడా సక్సెస్ఫుల్గా కొనసాగుతుంది కాబట్టి ఇంత టైంలో, ఇంత చాలా ట్రిక్కీ టైంలో మాకు సమయం ఇచ్చి మాకు మా ద్వారా ప్రజలను అడ్రస్ చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ఇది ఇవాల్టి ప్రత్యేక ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.